హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? అందరూ బాగుండాలని, మనమందరం బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి రసం, టమాటాలు రసము తోటాకు ఫ్రై చేస్తున్నా చూడండి. తోటాకు ఫ్రైకి అయితే రసానికి అయితే నేనైతే ఆయిల్ అయితే వేసేసుకున్నాను చూడండి. ఆయిల్ పక్క వేసాను, ఆయిల్లో జీలకర్ర ఆవాలు అయితే వేసాను చూడండి. అదైతే రసం అండి, రసానికి అయితే రెడీ చేస్తున్నా. మనకు తొందరగా రసం తింటే హెల్త్కి కానీ చాలా మంచిదనమాట. రసం పొడి కానీ నేను సొంతంగా ఇంట్లోనే నేనే నా చేతలతో నేనే చేస్తానండి. ప్రైవేట్గా రెడీమేడ్ అయితే నేను తేను రసం పొడి కానీ నేను రెడీమేడ్గా అయితే అసలు చేయను. నేను రసము నా చేతలతో నేనే రసం చేసుకుంటాను. ఆవాలు జీలకర్ర అయితే అయిపోయింది చూడండి. ఇది వచ్చేసి ఏంటండి తోటాకు ఫ్రైకి, తోటాకు ఫ్రైలో అయితే ఇది వచ్చేసి రసం, టమాటాల రసానికి ఆవాలు ఫ్రై అయితే చేసేసా. తర్వాత వచ్చేసి ఉల్లిపాయలు అయితే వేసేసా. ఉల్లిపాయలు వేస్తాను, ఎల్లుల్లిపాయ అయితే వేసేసా. అవి అయితే ఫ్రై చేస్తున్నాను చూడండి. మనకు తక్కువ టైంలో ఏమన్నా తినాలనిపించినప్పుడు, ఇప్పుడు చలికాలం కదా, ఇవి కానీ వచ్చేసి ఉల్లిపాయ అయితే ఫ్రై చేస్తున్నా. ఇది తోటాకు ఫ్రైకి అనమాట. మనకు ఎప్పుడన్నా ఇప్పుడు చలికాలము చలి ఎక్కువగా ఉంటుంది కదా, మనకు జలుబు చేస్తుంది, అసలు కొంచెము తలనొప్పిగా తలకాయ చాలా భారంగా ఉంటుంది, జలుబు చేస్తుంది. రెండోది వచ్చేసి ముక్కులు అయితే అసలు పని చేయవు. ఇక్కడ వాతావరణానికి, కొయ్యేట్లో వాతావరణానికి ఎక్కడైనా కానండి రసము, టమాటాల రసం అయితే చేసుకొని తింటేనా, వేడి వేడి రసము అన్నము చేసుకొని తింటేనా చాలా మన హెల్త్కి కానీ బాగుంటుంది, మన మైండ్ రిలీఫ్ కానీ బాగా అవుతుంది చూడండి. రసం అయితే పూర్వం పెద్దోళ్ళు అయితేనా టమాటాలు ఉడకబెట్టి రసం చేసేవాళ్ళండి. నేను కానీ అలాగే చేశాను. ఇది వచ్చేసి రసం పడేసి మళ్ళీ ఆయిల్లో రసం పడేసి ఫ్రై చేస్తున్నా. ఫస్ట్ అయితే టమాటాలు ఉడికిచ్చేసాను చూడండి. ఇది వచ్చేసి తోటాకు ఫ్రై అండి. తోటాకు వచ్చి అది ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్నాను, మళ్ళీ తిరగబాతకి వేస్తున్నా. మా మాటలల్లో అలాగే అంటారు. ఫస్ట్ అయితే ఫ్రై చేసి పెట్టా, మళ్ళీ అయితే ఉల్లిపాయ కోసేసి మళ్ళీ ఫ్రై ఉల్లిపాయ కోసేసి తిరగబాతలో మళ్ళీ వేసా. వచ్చేసి రసం అయితే రసం పొడి అయితే వేసేసాను, అన్నీ వేసేసాను. ఇప్పుడైతే కొంచెము కొంచెము వేడైన తర్వాత మళ్ళా వచ్చి రసం పొడి అయితే రసం అయితే వేసేసుకోవాలా చూడండి. టమాటాల రసం అయితే రెడీ అయిపోయిందండి. చాలా సూపర్గా ఉంటుంది, తక్కువ టైము అవుతుంది, మన హెల్త్కి కానీ బాగుంటుంది చూడండి. ఇది వచ్చేసి ఫ్రై అండి, తోటాకు ఫ్రై. తోటాకు ఫ్రై అయితే శనక్కాయ పప్పుల పొడి అయితే వేసేస్తున్నాను. తోటాకు అయితే ఫ్రై అయిపోయింది. తోటాకు ఫ్రై తోటాకు ఫ్రై, టమాటాల రసము, టమాటాల రసం లేక వచ్చి కాంబినేషన్ వచ్చి తోటాకు ఫ్రై అండి. అయిపోయింది కదా చూడు, రసం అయితే రెడీ అయిపోయింది. చాలా సూపర్గా ఉంది, టేస్ట్ కానీ సూపర్ సూపర్ అదిరిపోయింది అనమాట. రసంతో పాటు రసం లేక కాంబినేషన్ వచ్చేసి వైట్ రైస్. వైట్ రైస్ అయితే నేనైతే అన్నంగానే వేసేసుకొని తినేస్తున్నానండి. నాకైతే చాలా ఆకలి మీద ఉన్నది. వైట్ రైసు, టమాటాలు రసము, తోటాకు తాలింపు, దాంట్లోకి అయితే సూపర్గా ఉన్నదబ్బా. ఒక్కసారి ఇలాగ చేసుకొని తిని చూడండి, సూపర్ సూపర్గా ఉన్నది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈడియా చూసే వాళ్ళు ఎవరైనా ఈడియా పూర్తిగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు అయితే వస్తూ ఉంటుంది.